హాయ్ అండి, ఈరోజు మనం గోంగూర పుల్లగూర చేసుకుందామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా నోటికి రుచిగా అనిపిస్తుంది. నాన్ వెజ్ చేసినప్పుడు కూడా ఇది చేసుకోవచ్చండి, ఇది బాగుంటుంది కూడా. ఈ పుల్లగూర చేసేటప్పుడు గోంగూరను కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి, పుల్ల పుల్లగా బాగుంటుంది. కొంతమంది దీంట్లోకి చుక్క కూరను పాలకూరను కూడా మిక్స్ చేసి చేస్తారండి. నేను గోంగూర మాత్రమే తీసుకున్నాను, కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. గోంగూరని శుభ్రంగా కడిగి పెట్టేసుకోవాలండి. నీళ్ళంతా ఒడిసిపోయేంత వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత రెండు ఆనియన్స్, మూడు టమోటాలు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చిన్న బద్ద చింతపండు అండి. నేను గోంగూర కొంచెం తక్కువ క్వాంటిటీ తీసుకున్నా కాబట్టి కొంచెం చింతపండు కూడా వేసుకున్నానండి. తర్వాత ఆయిల్ వేడెక్కాక ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక పది నుంచి పదహైదు వరకు వెల్లుల్లిపాయలు, తర్వాత ఆనియన్స్ వేసి వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక పది వరకు వేసుకోండి, వేసి వేయించుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకో రెండు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి, బాగుంటుంది. పుల్లగా ఉంటుంది కాబట్టి కారం ఉంటేనే బాగుంటుంది. అవి కూడా వేసి వేయించుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలండి. నేను చిన్న సైజు టమోటాలు మూడు తీసుకున్నాను. తర్వాత చిన్న బద్ద చింతపండు కూడా వేయాలండి. చింతపండు ఏమంటే కొంచెమే వేసుకోండి, పులుపు బాగుంటుంది, రుచి బాగుండాలంటే కొంచెం చింతపండు వేస్తేనే బాగుంటుందండి. వేసేసుకోండి, సరిపోతుంది, దాంట్లోకి రుచి బాగుంటుంది. ఆ తర్వాత ఇవన్నీ కొంచెం వేగాక మనము శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూర కూడా వేసేసి మూత పెట్టేయాలండి. అదేమంటే ఆవిరికే మెత్తబడుతుందండి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే అది కొంచెం దిగిపోయి ఉంటుందండి. ఒకసారి అంతా కలియదిప్పేసి మరి కాసేపు మూత పెట్టి పెట్టేసామనుకోండి, గోంగూరకు బాగా మెత్తబడిపోతుంది. తర్వాత కొంచెం పసుపు పొడి వేసేసి కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోవాలి. అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, కాసేపు తర్వాత అంటే ఒక ఐదు నిమిషాల తర్వాత అలా అంత దగ్గరగా అయిపోతుందన్నమాట. ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ వేసేసుకోవాలి. ఒకసారి అంతటినీ కలిపేసి మనము మరొకసారి మూత పెట్టేసుకోవాలండి.
ఇప్పుడు ఇంకా మొత్తంగా ఉడికిపోతుంది అనమాట. మనకు అప్పుడే తెలిసిపోతుంది కదా చూస్తూనే. కాబట్టి మూత తీసేసి ఒకసారి అంతా కలిపేసి మనం ఇప్పుడు దాన్ని మ్యాష్ చేసుకోవాలండి. మన ఇంట్లో ఆలు మ్యాషర్ ఉంటే ఆలు మ్యాషర్తోనే చేసుకోవచ్చండి. ఇదంతా కూడా ఇదే ప్రాసెస్సే కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చండి. ఒక విజిల్ వేయిస్తే చాలు అయిపోతుందండి. చూడండి, అక్కడ నేను ఆలు మ్యాషర్తో అలా మెత్తగా అనిపి అనేస్తున్నాను అనమాట. కొంచెం ఒకసారి సాల్ట్ చూసుకొని మనం అలా అనుకున్నాం అనుకోండి, చూడండి అలా ఉండిపోతుంది. కానీ చాలా బాగుంటుందండి. ఇంతే అండి, చాలా సింపుల్. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ ఉండవు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు పికిల్స్ తర్వాత అన్ని కూరలు కాకుండా అప్పుడప్పుడు ఈ పుల్లగూర కూడా, అంటే మన పెద్దవాళ్ళు చేసిన వంటకమే అండి ఇది. ఇది కొత్తగా వచ్చింది కాదు కానీ కానీ బాగుంటుందండి, మంచి రుచి ఉంటుంది. రోటి పచ్చడి అండి, రోట్లో కూడా వేసుకొని రుద్దుకోవచ్చు దీన్ని, బాగుంటుంది. ఒకసారి ఎవరైనా సరే ఒకసారి ట్రై చేయండి. పిల్లలకు మంచి టేస్ట్ని మనం అలవాటు చేసినట్టుగా ఉంటుంది. గోంగూరతో చేసుకున్నప్పుడు ఇది కూడా ఒక ఐటెం అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి అందరూ. నాన్ వెజ్ చేసినప్పుడు మాత్రం కంపల్సరీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది.